మొన్న మధ్యన మోడీ ఒక వ్యక్తి తనకి సంబంధించి చెప్పులు వేసుకోలేదు చాలా రోజుల నుంచి, మోడీ అధికారంలోకి రావాలి అనేది. అలాగే ఆ తర్వాత ఆ విషయం తెలుసుకున్న మోడీ తర్వాత స్వయంగా వెళ్ళి ఆయన షూ కొనిచ్చారు, ఆయనకి దగ్గరుండి చేసి వచ్చారు. అదే సేమ్ ఇన్సిడెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. గుంటూరు దగ్గర Chandrababu నాయుడు అధికారంలోకి రావాలని చెప్పి చాలా రోజులుగా చెప్పులు లేకుండా ఆయన తిరిగారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళలేదు, కానీ లోకల్ లీడర్లు వెళ్ళారు. ఆయన దీక్ష విరమించారు. అలాగే శ్రీవారి దర్శనం కూడా చేసుకున్నారు తిరుమల వెళ్ళి. అలాగే తన నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సంబంధించి రోడ్లు వేయాలి అది ఇది అని చెప్తే 2-3 పనులు అయితే చేయించుకున్నారు. అయితే ఇప్పుడు ఇందులో ఏంటంటే మోడీ అయితే స్వయంగా ఆ మనిషిని కలిశారు, Chandrababu నాయుడు గారు అయితే కలవలేదు. లోకల్ లీడర్లో వెళ్ళి కలిశారు, ఆయన దీక్ష అయితే విరమింపజేశారు. అందరూ అనుకున్నారు Chandrababu గారు కూడా వెళ్ళి కలిస్తే బాగున్ను అనేది. ఎందుకంటే ఒక వ్యక్తి కోసం అంతలా దీక్ష చేశాడు ఒక వ్యక్తి అంటే మామూలు విషయం కాదు కదా. కుటుంబ సభ్యుల కోసం చేయడం వేరు, రాజకీయ నాయకుల కోసం చేయడం వేరు. అయితే తాజాగా Pawan కళ్యాణ్ కూడా ఇలాంటి తరహా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎన్నికల్లో ఆయన విజయాన్ని కోరుకుంటూ ఒక వృద్ధురాలు తన పింఛను సొమ్మును దాచి వేగులమ్మ అమ్మవారికి గరగ చేయించి ఇచ్చారట. ఆమె పేరు పోతుల పేరంటాలు. ఈ విషయం ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ గారు తెలుసుకున్నారు. పిఠాపురం వెళ్ళి ఆలస్యంగా తెలుసుకున్నారు. ఆమెను పిలిపించి మరీ ఆమెతో మాట్లాడారు. ఆమెకు దగ్గరుండి భోజనం వడ్డించారు. ఆమెతో కలిసి కాసేపు ముచ్చటించారు, విషయం తెలుసుకున్నారు. తన పింఛన్ డబ్బులు దాచి అమ్మవారికి నగలు చేయించారు. అది కూడా Pawan కళ్యాణ్ గెలుపు కోసం అని తెలుసుకుని ఆర్థికంగా కూడా కొంత సాయం చేశారు. కాసేపు ఆమెతో మాట్లాడారు, కాసేపు టైం ఆమెతో స్పెండ్ చేశారు. ఇక్కడ అది విషయం. మన Chandrababu నాయుడు గారు కనీసం ఆ వ్యక్తిని వెళ్ళి కలవలేకపోయారు. అటు మోడీ కూడా కలిశారు. అంటే ఇక్కడ మోడీ Pawan కళ్యాణ్ చూడండి ఎలా ఉందో, పబ్లిక్తో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు అనేది. Chandrababu గారు కూడా ఇంటరాక్ట్ అవుతారు, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం మరి ఎందుకు దూరం పెడతారో తెలియదు. ఆ విషయాల్లో అంటే బాబుతో పోల్చుకుంటే మోడీ ఎలాగా బెటర్, Pawan కళ్యాణ్ గారు కూడా బెటర్ అనిపించుకున్నారు.